అందరికీ హాయ్ అండి, welcome to my channel C K kitchen and vlogs. ఈరోజైతే నేను పెసరట్టు చేసి చూపించబోతున్నాను. ఈ విధంగా పచ్చి పెసర్లు అయితే తీసుకున్నాను నేను. మీరు పెసరపప్పు అయినా తీసుకోవచ్చు. రెండు కప్పులు పెసరప పెసరపప్పు తీసుకొని పైన డస్ట్ ఉంటుంది కదా, అది పోయేలాగా కడుక్కొని మళ్ళీ నీళ్ళు యాడ్ చేసుకొని రాత్రంతా కూడా నాననివ్వాలి. చూడండి, తెల్లవారి తెల్లవారి ఈ నానిన పెసరపప్పులు అంతా కూడా మిక్సీ జార్లో వేసుకొని ఒక ఇంచు అల్లం ముక్క, రెండు పచ్చిమిర్చి వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా గ్రైండ్ అయిన తర్వాత ఇందులో కొంచెం కొంచెంగా నీళ్లు పోసుకుంటూ Dosa బ్యాటర్ ఏ విధంగా కావాలో ఆ విధంగా వచ్చేంతవరకు గ్రైండ్ చేసుకోవాలండి. అలా అని నీళ్ళు ఒకేసారి ఎక్కువ పోసుకుంటే మరీ జారుగా అయిపోతుంది. ఇక్కడ పిండి అయితే రెడీ అయిపోయింది. దీన్ని ఒక గిన్నెలోకి తీసేసుకొని రుచికి సరిపడా సాల్ట్ కూడా యాడ్ చేసుకొని స్పూన్తో ఒకసారి అంతా కూడా చక్కగా సాల్ట్ కరిగే కరిగేటట్టు కలుపుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక మూకుడు పెట్టుకొని దానిలో ఒక రెండు స్పూన్లు నూనె వేసుకొని ఇక్కడ నేను వేరుశెనగ గుళ్ళు వేసుకుంటాను. ఇవి నేను కాయలు కొని ఒలుచుకున్న పప్పు కాబట్టి పై పొట్టు అయితే నేను తీసుకోవట్లేదు, డైరెక్ట్ వేసుకుంటున్నాను. మీకు అలా ఇష్టం లేకపోతే మీరు వేరే విధంగా మీకు నచ్చిన విధంగా అయితే చేసుకోవచ్చు. ఇప్పుడు వేగిన పల్లీలని పక్కకు తీసేసుకొని దీనిలోకి ఒక పది ఎండుమిర్చి తీసుకుంటున్నాను. మీ కారాన్ని బట్టి అయితే ఎండుమిర్చి అడ్జస్ట్ చేసుకోండి. ఇప్పుడు దీనిలోకి రెండు టీ స్పూన్ల ధనియాలు కూడా వేసుకొని వేగిన ఎండుమిర్చి ధనియాలు పక్కకు తీసేసుకోవాలి. ఇప్పుడు శుభ్రం చేసి కట్ చేసి పెట్టుకున్న అల్లాన్ని కూడా ఈ నూనెలో వేసుకొని వేయించుకొని పక్కకు తీసేసుకోవాలి. ఇప్పుడు దీనిలోకి మీడియం సైజు ఉల్లిపాయ ఒకటి ఈ విధంగా కట్ చేసి వేసుకున్నాను. ఇది కాస్త వేగిన తర్వాత పెద్ద టమాటా ఒకటి ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. ఇది కూడా కాస్త వేగిన తర్వాత రుచికి సరిపడా సాల్ట్, అలాగే కొంచెం చింతపండు వేసుకొని ఇంకాస్త వేగనివ్వాలి. ఇప్పుడు దీనిలోకి కొంచెం పసుపు అయితే యాడ్ చేస్తున్నాను. అలాగే ఒక హాఫ్ టీ స్పూను బెల్లం పొడి యాడ్ చేసుకుంటున్నాను. అది కూడా వేసుకొని అంతా కలుపుకొని చల్లారబెట్టుకోవాలి. ఇప్పుడు చూడండి, ఇక్కడ ముందుగా మనం రెడీ చేసి పెట్టుకున్న వేరుశెనగ గుళ్ళు, అలాగే ధనియాలు, ఎండుమిర్చి ఉన్నాయి కదా, అవన్నీ మిక్సీ జార్లో వేసుకొని ఐదారు వెల్లుల్లి రెబ్బలు, హాఫ్ స్పూన్ జీలకర్ర వేసుకొని ఈ విధంగా గ్రైండ్ చేసుకొని తీసుకున్న తర్వాత దీనిలోకి కొంచెం కొంచెంగా టమాటా ఉల్లిపాయ మిశ్రమాన్ని యాడ్ చేసుకుంటూ చట్నీ రెడీ చేసుకోవాలి. చట్నీ అయితే రెడీ అయిపోయింది. దాన్ని ఒక గిన్నెలోకి తీసి పెట్టుకున్నాను. ఇక్కడ స్టవ్ ఆన్ చేసుకొని చిన్న బాండ్లీ ఒకటి తీసుకున్నాను. ఒక స్పూన్ నూనె వేసుకొని నూనె బాగా వేడైన తర్వాత ఆవాలు వేసుకొని ఆవాలు బాగా చిటుపట్లాడిన తర్వాత శనగపప్పు, మినపప్పు వేసుకొని అది కొంచెం ఫ్రై అయిన వెంటనే ఎండుమిర్చి వేసేసుకున్నాను. రెండు రెండు ఎండుమిర్చి ముక్కలుగా తుంచి వేసుకోవాలి. అవి కాస్త వేగిన తర్వాత ఒక రెమ్మ కరివేపాకు కూడా వేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. రెడీ అయిన తాలింపుని చట్నీలో వేసుకోవాలి. చట్నీలు ఎప్పుడు ఒకేలా కాకుండా ఈ విధంగా అప్పుడప్పుడు డిఫరెంట్గా చేసుకుంటే బ్రేక్ఫాస్ట్ కూడా తినాలని అనిపిస్తుంది. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని అట్ల పెనం పెట్టుకోవాలి. దోశలు వేసుకునే ముందు ఎప్పుడైనా కూడా అట్ల పెనము మనం ఇంకా దోశలు వేసుకుంటాం అనగా ఒక ఐదు పది నిమిషాల ముందే స్టవ్ ఆన్ చేసి అట్ల పెనం బాగా హీట్ అవ్వనివ్వాలి. హీట్ అవ్వాలన్నారు కదా అని హైలో అయితే పెట్టొద్దు. అలా హైలో పెట్టినప్పుడు ఏమవుతుందంటే Dosa వేసినప్పుడు Dosa మాడిపోతుంది, అలాగే అంటుకుపోతుంది, సరిగా రాదు. అలా కాకుండా ముందుగానే వేసి ముందుగానే స్టవ్ ఆన్ చేసేసి పెట్టుకోవాలన్నమాట. లోలో పెట్టుకోవాలి. చూడండి, అట్ల పెనం బాగా హీట్ అయింది కదా. Dosa బ్యాటర్ వేసుకొని ఈ విధంగా మీకు Dosa ఎంత వెడల్పు కావాలనుకుంటున్నారో అంత వెడల్పు ఈ Dosa బ్యాటర్ని స్ప్రెడ్ చేసుకొని దీనిపైన జీలకర్ర కూడా చల్లుకోవాలి. జీలకర్ర చల్లుకొని ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకున్న తర్వాత Dosa ఈ విధంగా గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చిన తర్వాత అంచుల వెంబడి కొంచెం ఒక స్పూను నూనె వేసుకోవాలి. నూనె వేసుకున్న తర్వాత Dosa ఒక పక్కన కొంచెం లేచినట్టు అవుతుందండి. అలాంటి టైంలో ఆ లేచిన వైపు ఎక్కడ ఉందో అక్కడి నుంచి మనం అట్ల పెనంతో దోశను కొంచెం కొంచెంగా తీయడం స్టార్ట్ చేయాలి. చూడండి, ఇదే విధంగా అన్ని దోశలు వేసుకోవాలి. చాలామంది దోశలు వేయాలంటే కొంచెం కొత్తగా ట్రై చేసే వాళ్ళకి అట్ల పెనానికి అంటుకుపోవడము అలాంటి ఇబ్బందులు ఫేస్ చేస్తారు. ఈ టిప్స్ ఫాలో అవ్వండి, చక్కగా వస్తాయి దోశలు. చూడండి, దోశలు అయితే రెడీ అయిపోయినాయి. ఇక్కడ చాలామంది పెసరట్టుకి కొంతమంది బియ్యం యాడ్ చేసుకుంటారండి. బియ్యం కానీ బియ్యం పిండి కానీ, నేను అవి రెండు కూడా యాడ్ చేయలే. మీ ఇష్టాన్ని బట్టి కావాలంటే యాడ్ చేసుకోవచ్చు. రెసిపీ కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి.